ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆత్మ కమిటీ మాజీ డైరెక్టర్ దూలం బైరాగౌడ్ ఆరోపించారు. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రుణాన్ని వెంటనే మాఫీ చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున రైతుల పక్షాన ఉద్యమిస్తామని హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆత్మ కమిటీ మాజీ డైరెక్టర్ దూలం బైరాగౌడ్ మాట్లాడారు. గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రైతులకు పెట్టుబడి సహాయంగా రైతు బంధును రైతుల ఖాతాలలో జమ చేసి రైతులకు బాసటగా నిలిచారన్నారు. రైతు సంక్షేమమే ధ్యేయంగా గత ప్రభుత్వ పాలన సాగిందని గుర్తు చేశారు. హైడ్రా తీరుతో సామాన్య ప్రజలే అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని మండిపడ్డారు. ఇప్పటికైనా ప్రభుత్వం రైతులు, ప్రజల సమస్యలను పట్టించుకోవాలని, లేకుంటే ప్రగతి భవన్ ముట్టడికి కూడా వెనకాడబోమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు కొమ్ము శరత్, ఎల్లంలు పాల్గొన్నారు.
ఇప్పుడున్న cm revanth reddy గారు ఎన్నో హామీలు ఇచ్చి గద్దెనెక్కినాక తర్వాత రైతులను విస్మరించిండు. అది మీరు విస్మరించకుండ్రి అయ్యా. మీకు ఈ రైతుల పక్షాన మేమందరం డిమాండ్గా అడుగుతున్నాం, రెండు లక్షల రుణమాఫీ చేసి రైతులకు మీరు ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఎక్కడ కూడా rythu bandhu లేదు, రైతులకు ఎంతో ఆసరాగా ఉన్న రైతు బంధును కూడా నువ్వు అమలు చేస్తలేవు నువ్వు గద్దెనెక్కినాక. ఈ రైతులను ఒకసారి మీరు ఆలోచన చేసుకొని ప్రజలలో మీరు తిరిగితే మీకు ఆ రైతుల బాధ ఏందనేది తెలుస్తుంది. ఇలా రోజు పేపర్లలో తెలంగాణ రాకముందుకు ఎలా అయితే ఆత్మహత్యలు కలబడుతుండేనో, ఇలా మీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక కూడా రోజు పేపర్లో ఏ ఊరికి పోయినా ఏదో ఒక రైతు ఆత్మహత్యతోటి కనిపిస్తుండు. సరైన పద్ధతి కాదు. మీరు సమీక్ష చేసుకొని త్వరలో మీరు ఏదైతే ఆరు గ్యారెంటీలు అమలు చేసిరో ఆరు గ్యారెంటీలలో ఇప్పటి వరకు ఏ ఒక్క గ్యారెంటీ ఒక ఏది గ్యాసు అమలు పూర్తి స్థాయిలో లేదు. ఒక కరెంటు అనేది ఒకటి రెండు వందల మాఫీ, రెండు వందల యూనిట్లకు మాఫీ అనేది ఒకటి అమలైనట్టుంది, ఒకటి బస్సు ఫ్రీ అయినది అమలైనట్టుంది. కానీ మిగతా ఏ ఏ స్కీమ్ కూడా అమలు కాలేదు. మీరు దీన్ని దృష్టి సారించి ప్రజాపాలన అందించాలని మేము ఈ ముఖంగా కోరుతున్నాం.